What's your name? Nazim Tala. Nazim విడుదల చేస్తాము విద్యారంగాన్ని పటిష్టం చేస్తామని చెప్పి ప్రగాఢ బాధ కలిగినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నిమ్మకు నీరెత్తినట్టుగా పొద్దున్న తర్వాత ఇప్పుడు విద్యార్థులందరూ కూడా రోడ్ల మీద వాడే పరిస్థితి వచ్చినా కూడా రోడ్ల మీద వచ్చి రోడ్ల మీద వాళ్ళు నిరసన తెలుపుతున్నా కూడా ప్రభుత్వము అందజనవట్లేదు అయితే ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయకపోతే ఇంకా ఈ యొక్క పోరాటాలు ఉధృతం చేస్తాము ప్రభుత్వాన్ని మొత్తాన్ని కూడా స్థమ్మింప చేస్తాము విద్యార్థులు ఏకమైతే ఎట్లుంటదో గతంలో మీకు తెలుసు ఇప్పుడు కూడా అదే పద్ధతి మీకు వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాము వేరే మీరు ఇంతట్లో ఓట్ల మీద సీట్ల మీద ఉన్నటువంటి దేశ యొక్క విద్యార్థుల భవిష్యత్తు పైన దేశ భవిష్యత్తు పైన లేదు ఇది ఒక ఇంతతో మీరు ఇట్లా ఈ స్కాలర్షిప్ ఫీజు మెంబర్స్ అంటే ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వం మూత ప్రభుత్వం ప్రైవేటు మూతపడేటటువంటి కళాశాలలో చేర్పించకపోతే విద్యార్థులను ఆదుకోకపోతే మొత్తము మీ భర్తం భర్తం విడా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి పెండింగ్ లో ఉండే స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి చేయాలి Pending loan the scholarship on Uventane. We're gonna tell you pending loan the scholarship on Uventane. We're gonna challenge the the scholarship on the the scholarship on Uventane. the scholarship on Uventane. the scholarship on Guarda le certe alippe, lingua, dove scalaci i piani ventele! Guarda le certe alippe, lingua, dove scalaci i piani ventele! Guarda le certe alippe, lingua, dove scalaci i piani ventele! Guarda le certe alippe, lingua, dove scalaci i piani ventele!